Telangana G H M C contract employees union తరఫున అందరికి వారికి ఆహ్వానం చేస్తున్నాం. అమ్మ సపోర్ట్ అయితే వీళ్ళందరూ ఒకసారి సపోర్ట్ సపోర్ట్ కూడా వస్తారు అందరికి. మనం ఒకటి ఒక పది నిమిషాలు మన ప్రోగ్రామ్ ముగిసింది, సన్మానం చేస్తాం అందరికి. ఉమెన్స్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ సెలబ్రేషన్ వాళ్ళందరికీ సన్మానం ఉంటుంది. మీరు వాళ్ళ రాకేష్, రమేష్,
మంచిగా ఇద్దరు ముగ్గురు మాట్లాడేటప్పుడు మీరు అటు కూర్చోండి, కొండ కూర్చోండి, లేడీస్ కూర్చోండి, ఇద్దరు ముగ్గురు ఇటు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు మాట్లాడి తీసుకోండి. ఇవాళ ఎందుకు చేస్తున్నాము మహిళా దినోత్సవం ఎందుకు చేస్తున్నాము?
ఈరోజు మన జిహెచ్ఎంసీ కార్మికులకు అంటే.
ఇవాళ జిహెచ్ఎంసి కార్మికులకు సన్మానం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినాం. జిహెచ్ఎంసి కాంట్రాక్ట్ కార్మికుల సంఘం తరపున ఈ యొక్క సన్మానానికి ముఖ్య అతిథి వచ్చిన శ్రీశైలం యాదవ్ గారికి మహిళల తరపున కానీ కాంట్రాక్ట్ కార్మికుల జిహెచ్ఎంసి యూనియన్ తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎప్పుడు జిహెచ్ఎంసి కార్మికులతోటి పదిహేను ఆగస్టు వచ్చినా, ఛబ్బీస్ జనవరి వచ్చినా, అక్టోబర్ రెండు వచ్చినా, పండుగలు వచ్చినా, దీపావళి వచ్చినా లాస్ట్కు రావణాసురుని కాలబెట్టిన గిట వాళ్ళు చెత్తని లేపి ఇది చేస్తారు. అందుగురించే వారికి ఎవ్వరు సన్మానం చేయరు, వారికి మనం సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఫోర్త్ క్లాస్ కాంట్రాక్ట్ కార్మికులకు సీపర్గా పనిచేసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వారి చెమటని నెత్తురు నెత్తుర్ని చెమటగా మార్చి వర్షం వచ్చినా చలికాలం వచ్చినా తడుచుకుంటూ వచ్చి మొత్తం సిటీని క్లీన్ చేస్తారు. ఎక్కడ డ్రైన్ నిండినా మగ కార్మికులు గిట్ట ఇది చేస్తారు. ఆ ఉద్దేశంతో మన అక్క చెల్లెళ్ళకు ఎప్పుడు వాళ్ళకి ఇటువంటి వాళ్ళకి చేయాలి అనే ఉద్దేశంతో గవర్నర్ గారు పిలుస్తారు, ముఖ్యమంత్రి రకరకాలుగా పెద్దోళ్ళని చేస్తారనే ఉద్దేశంతో మనం చిన్న కార్మికులకు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మహిళా కార్మికులకు జిహెచ్ఎంసి కార్మికులకు సన్మానం చేయడం జరుగుతుంది. ఇది వచ్చే సంవత్సరం చాలా పెద్ద ఎత్తున మొత్తం సిటీలో కదలిక తీసుకువస్తాం, చాలా పెద్ద ఎత్తున ఇది చేస్తాం, ఆటల పోటీలు ఇది చేస్తాం. తర్వాత వాళ్ళ పిల్లల చదువులకు కానివ్వండి, మీరు ప్రెస్ మిత్రులకు ఒకటే మాట చెప్తున్నా నేను, మూడు గంటలకు వచ్చి ఆరు గంటలకు పంచింగ్ కొట్టాలంటే మూడు గంటలకు వాళ్ళు స్నానం చేసుకొని పిల్లలను వంటలు వండి ఆరు గంటలకు వచ్చి పంచు కొడితే మళ్ళీ పన్నెండు గంటలకు మళ్ళీ పోయి మళ్ళీ రెండు గంటలకు మళ్ళీ రావాలి, మళ్ళీ సాయంత్రం ఇది చేయాలి. అంటే అసలు వాళ్ళకు రెస్ట్ లేదు. ఈఎస్ఐ ఉన్న మెడికల్ చెకప్ లేదు, ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి చెకప్ చేయాలి డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు పని చేసేది మొత్తం ఎక్కడ మురికి కొంపల్లో పనిచేస్తారు. అందుగురించి మహిళా దినోత్సవం సందర్భంగా వారిని సన్మానించడం నాకు అదృష్టంగా, వారిని సన్మానించడం నా అదృష్టంగా భావిస్తున్నా. అందుగురించే ఇవాళ మహిళా కార్మికులకు మేము పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం చేస్తాం. రెండు నిమిషాలు అట్లా కొట్లాడాలి.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం. ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మన ఇక్కడ వచ్చిన మా కార్మికులందరికీ, ఇక్కడికి వచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలు రాములు నాయక్ అన్న గారు, శ్రీశైలం అన్న గారు కూడా మేము ఈ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసాం. ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు మా యొక్క మహిళా సెలబ్రేషన్ ప్రోగ్రామ్కి. మా ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిహెచ్ఎంసీలో ఆరు వందల ఏడు వందల నుంచి కూడా పనిచేసిన కార్మికులు ఉన్నారన్న. వీళ్ళకి ఇంతవరకు రెగ్యులరైజేషన్ లేదు. గతంలో కేసీఆర్ గారు మాట ఇచ్చి మాట తప్పినారు, మమ్మల్ని మోసం చేసారు. ఇంకోటి మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను టెన్ పర్సెంట్, ఒక్కరికి కూడా ఒక ఇల్లు ఇవ్వలేదు. దయచేసి ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం పెడుతున్నారు. మన కార్మికులకు రెగ్యులరైజేషన్తో పాటు వాళ్ళకు ఇల్లు కూడా వచ్చే కార్యక్రమం చూడాలని చెప్పి మేము కూడా ఈ వేదిక ద్వారా అన్నగారిని మేము రిక్వెస్ట్ చేసి కోరుతున్నాము. Thank you.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు.
ఉండదు ఉండదు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున జిహెచ్ఎంసి కార్మికులు, మా అమ్మ చెల్లెళ్ళు, అక్కలు అందరికీ పేరు పేరున నమస్కారం. మా నా తోటి చిన్నప్పటి నుంచి మా రామన్న మంచి కార్మికులకు నాయకుడుగా, కార్మికుడుగా ఎంతో సేవలు చేసిండు. అట్లనే ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఈ జిహెచ్ఎంసి కార్మికులకు సన్మానం అన్న అంటే చాలా సంతోషం అనిపించింది. అన్న అట్లా సంద ఇట్లా అన్నం గిట్ట పెట్టకుండా అలా సన్మానం చేస్తే అన్న, వాళ్ళకి బట్టలు పెట్టాలి, మంచిగా దావత్ చేయాలి, వాళ్ళ పండుగలు ఉంటాయి, పబ్బాలు ఉంటాయి, ఇదన్నా కనీసం పండుగ చేద్దామంటే అన్న ఇది అనుకోకుండా అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ పెద్ద ఎత్తున పండుగ వాతావరణం లెక్క చేద్దాము, వాళ్ళకి బట్టలు గిట్ట పెట్టి మన ట్రస్ట్ తరఫున వాళ్ళకు మంచిగా కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా ప్రైజుల లెక్క మంచిగా ఇలా ఆ రోజంతా పెద్ద ఎత్తున పండుగ చేద్దామన్నా అని నెక్స్ట్ ఇయర్ నుంచి చేద్దామన్నాడు. తప్పకుండా నా వంతు సాయం సహకారం ఉంటుంది. అట్లనే మీ ఏవైతే యూనియన్ పర్మనెంట్ విషయం కానీ, మీ జీతాల విషయం కానీ, మీ పిల్లల విషయం కానీ, మీ హాస్పిటల్ విషయం కానీ, ప్రతి దానికి మేము రామ్లన్ ఎంట, మీ కార్మిక సంఘాలేంట ఏ విషయం ఉన్నా నా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. నేను వస్తా. ఏడికంటే అడిగింది ఏదన్నా మీకు ధర్నాలు కానీ ఏది కానీ మేము మీ వెంట మేము ఉంటాము. ఎప్పుడు మీకు సహకారంగా మా అండదండలు ఉంటాయి. ఎప్పుడు మీరందరూ కలిసికట్టుగా ఈ విజయానికి మీరందరూ యూనియన్కు సహకరించి మీ అందరికీ మేము కూడా సహకారంగా ఉంటాము. మీ అందరికీ పేరు పేరున మహిళా దినోత్సవం శుభ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు.
ఫీజులు వెళ్ళక కొంత ఇబ్బంది పడుతున్నారు. నేను అన్న ఒక ట్రస్ట్ పెడుతున్నాము. ఇప్పుడే కార్లో వస్తూ వస్తూ ఇటువంటి సమస్యలు ఎవరిదన్నా ఉంటే మనం కొంత సాయం చేద్దామనే ఉద్దేశంతో మీకు పదమూడు పద్నాలుగు వేల పిఎఫ్ ఈఎస్ఐ కట్టి జీతాలు వస్తున్నాయి పద్దెనిమిది వేల వరకు. కానీ ట్యాక్సులు లక్ష లక్ష రూపాయలు మీరు చేసిన కష్టంతో ఇది చేస్తారు. మన పర్మనెంట్ గురించి కొట్లాడదాం, మీ హక్కుల గురించి కొట్లాడటానికి ఈ యొక్క వేదిక. ఈ వేదిక తరఫున వెరీ గుడ్,
మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. నేను ఇన్ని రోజుల నుంచి ఊడ్చి ఊడ్చి ఇన్ని రోజులు చాలా రోజుల నుంచి మేము డ్యూటీ చేస్తున్నాం. మాకు పండుగ అనేది పప్ప అనేది ఏది ఎరకలేదు మాకు. డ్యూటీ ఒక్కటే ఎరక. మా పిల్లల ఫీజులు అవి ఇవి కట్టలేక చచ్చిపోతున్నాం. మా జీతం చాలు చాలని జీతం. ఈ జీతంతో మేము బతకాలంటే చాలా కష్టమవుతుంది మాకు. మాకు జీతం పెంచాలన్నా పెంచండి, పర్మనెంట్ అయినా చేయండి. మీకు దయా, మీకు మీకు ధన్యవాదాలు.
నా పేరు లక్ష్మమ్మ, అన్న కొందనాలు. మేము పొద్దుగాల మూడు గంటలు లేస్తాం సార్. మూడు గంటలకు లేచి మేము వండుకోవాలి, పిల్లలను చూసుకోవాలి, మళ్ళా ఇక్కడ మళ్ళీ పని చేసుకోవాలి. ఈ జీతం ఇడికి రాగానే ఇది ఒక టైం అయిపోతే మళ్ళీ కష్టం. అందుగురించి మూడు గంటలకు లేస్తాం. మూడు గంటలు లేచి వస్తాం, పని చేస్తాం. కానీ మాకు జీతాలు సరిపోతలేదు. టైం అనేది కొంచెం టైము కొంచెం మార్చమను. అంత పొద్దుగాల రావాలంటే మాకు కష్టం అవుతుంది. మా బాధ కూడా ఆలోచించండి. మేము చేయకపోతే మాత్రం సిటీ మొత్తం చెత్తకుండా అయిపోతుంది, చెత్తకుండా అయిపోతుంది. కానీ మమ్మల్ని గుర్తి లక్ష లక్షలు ప్యాన్ల కింద కూర్చుంటే లక్ష లక్షల జీతాలు ఇస్తారు. మేము ఇంత కష్టపడ్డాము మాకు జీతాలు ఇవ్వడానికి అతనికి చేయవస్తలేదా? నిన్న మొన్న ఆయన ఇస్తా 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 అని ఆయన మోసం చేసిండు ఆ ధర. మరి ఇప్పుడన్నా మరి మాకు మా కష్టం అనేది గుర్తించి మాకు సా మాకు జీతాలు పెంచాలి, లేకపోతే పర్మనెంట్ చేయాలి. మేము కోరుకునేది గది. మాకు ఆరు గంటలకు మేము రావాలంటే, మాకు మూడు గంటలకు రావాలంటే మాకు కష్టమవుతుంది. కొంచెం మాకు టైం ఒక గంటను అర్ధ గంటను మాకు పెంచమనండి సార్. మళ్ళీ లేకపోతే అది చిన్న చిన్న ఇండ్లు మాకు ఒక డబల్ బెడ్రూమ్ ఇస్తాను, ఆ ద్వారా అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు చిన్న చిన్న ఇళ్ళతోటి మేము సంలాయించుకొని ఈ జీతం సరిపోలేక మాకు డబల్ బెడ్రూమ్ కావాలి, మాకు జీతాలు పెంచాలి, లేకపోతే పర్మనెంట్ అయినా చేయాలి. మాకు టైం ఒకటి కొంచెం పెంచమనండి. అంత పొద్దుగాల రావాలంటే మాకు కష్టం అవుతుంది. మమ్మల్ని గుర్తించమని మేము కోరుకుంటున్నాం, అంతకు మించి ఏం లేదు.
thank you.
అంతే సార్ మాకు కోరుకునేది.
వందనాలు సార్.
ఓకే.
సో మీకు ఒక ఈ వేదిక నుంచి ఒక ఎక్స్ప్రెషన్, మీరు ఏంటంటే కమిషనర్ గారు మేము ఎన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినా వాళ్ళ వాళ్ళ కష్టాన్ని వాళ్ళు గుర్తించకపోతే ఇప్పుడు మూడు గంటల నుంచి వాళ్ళు లేచి రావాలంటే నాలుగు గంటల టైం మారిస్తే వాళ్ళు ఇబ్బంది, చాలా ఇబ్బంది పాలవుతారు. ఆ టైంకు నాలుగు గంటలకు బస్సే రావు, వాళ్ళ డ్యూటీ రాకపోతే ఆబ్సెంట్ అవుతుంది, వాళ్ళకు జీతాలు కట్ అయిపోతున్నాయి.
ఆబ్సెంట్.
దయచేసి ఈ వేదిక నుంచి మీ తరపు నుంచి మీ యూనియన్ యూనియన్ తరపు నుంచి వాళ్ళకు కమిషనర్కి విజ్ఞప్తి చేయాలని చెప్తున్నారు. టైం గురించి చాలా కన్సిడర్ చేయాలా, వాళ్ళు చాలా బాధలు ఉన్నారు, వాళ్ళ జీతాలు సాలి సాలి జీతాలు బతుకులు వాళ్ళవి. కాకపోతే వాళ్ళంటే అక్కడ నుంచి రావాలంటే అక్కడ వచ్చే బయోమెట్రిక్ మిషన్ పెట్టి చేస్తారు పని, కాకపోతే వాళ్ళ టైం ఫ్రాక్చర్, దాన్ని కన్సిడర్ చేయాలని మీతో మరి మరి ధన్యవాదాలు అన్న. మీకు కమిషనర్ కమిషనర్కు మీ తరపు నుంచి వాళ్ళ తరపు నుంచి కమిషనర్ వాళ్ళకి చెప్తే వాళ్ళు మేము ఎన్నిసార్లు చెప్పినా కమిషనర్ వాళ్ళు పట్టించుకోలేదు. ఆ టైం విషయంలో ఖచ్చితంగా మీరు చెప్తారని మేము ఆశిస్తున్నామన్నా. వాళ్ళ బాధ మీరు కూడా వినండి.
చలో రైట్ రైట్.
అంజమ్మ
అంజమ్మ
నిలబడు నిలబడమ్మా, నిలబడు.
అంజమ్మ చూడమ్మా, చూడు, అటు చూడు. రైట్ అమ్మా.
నిలబడమ్మా.
ఇవన్నీ రికార్డులో పెట్టండి. కృష్ణ, ఈ ఫోటోస్ అన్ని రికార్డులో
లక్ష్మమ్మ
ఉండు, మెడలేసుకో.
నీకు
మెడలేసుకోమ్మా,
లక్ష్మి
పదిహేను మందికి
చెయ్యి. ఇంటి వరకు ఇట్లనే తీసుకొని పోవాలి.
నెక్స్ట్ ఇయర్ అందరికి మంచిగా
మంచిగా బిర్యానీలు పెడతాం. చలో
బిర్యానీ చీరలు పెడతారు పండుగ.
దా దా అమ్మా, అన్న దా రవి, నువ్వు ఇక్కడ రా. నువ్వు ఒకటి
రవి
పూలదండ
ఇక్కడ రాణి రుద్రమ్మకి
అయిపోయింది రవి. దా
ఇక్కడ
పూలదండ దా అమ్మా దా.
మనమ్మ
ఎవరు సన్మానం చేస్తారు మీకు?
మనమ్మ
అందరికి
లక్ష్మమ్మ విషయం రైట్
కృష్ణ అందరినీ నిలబెట్టు, చేసిన వాళ్ళందరినీ నిలబెట్టి గ్రూప్ ఫోటో
రేఖ. కొంచెం పైన వాళ్ళు కొంచెం.
నాయక్.
దండి
చలో రైట్.
అందరు నిలబడండి, కొంతమంది పైన, కొంతమంది పైన, కొంతమంది కింద.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ప్రపంచ మహిళా దినోత్సవం.
వర్ధిల్లాలి ప్రపంచ మహిళా దినోత్సవం, ప్రపంచ మహిళా దినోత్సవం.
ఓకే.